ఫోటోలు పెట్టేసేసి నేను చాలా భక్తున్నాయి. నువ్వు అగ్ని ప్రవేశం చేయాలి, మా కోరిక అదే. ఎందుకంటే నువ్వు దాదాపు సీతా మహాసాధ్విని గురించి నువ్వు మాట్లాడావు కాబట్టి సీతాదేవి ఎలాగో అగ్ని ప్రవేశం చేసి పునీతగా బయటకు వచ్చిందో మేము కూడా పెద్ద అగ్ని పెడతాము. అందులో త్వరలో భోగి వస్తుంది కదా, భోగి దాకా భోగి దగ్గర వచ్చేసాయి, మేము అరేంజ్ చేస్తాం. ఇక్కడే అగ్ని పెద్ద అగ్ని పెడతాం, అందులో నాన్ వెజ్ లోపల రావాలి, నిలబడాలి. అతనేం తప్పు చేయలేదనుకోండి, అసలు అతనికి ఏం కాలదు, అసలు కాలదు.
పతివ్రతలు అయితే పతివ్రతలు కావాలి.
చెప్పినాడు కదా అతనికి ఏం అవ్వదని. తప్పు చేసామంటే కాలుతుంది. ఓకే చూద్దాం, మనం కూడా టెస్ట్ చేద్దాం. నువ్వు అగ్ని ప్రవేశంలో ప్రవేశించు. ఇప్పుడు వచ్చేసి నువ్వు రాజకీయాల్లో వస్తుంది శ్రీరామ అని చెప్పేసి చాలామంది దోచుకుంటున్నారంట. ఎవరు దోచుకుంటారు శ్రీరామ అని చెప్పేసి అంటే నువ్వేమైనా నీ పార్టీ ఏది క్లియర్గా చెప్పు. శ్రీరామ అని దోచుకుంటున్నారు అని చెప్పడము తీవ్రంగా కూడా ఖండిస్తున్నాము.
కాషాయ కాషాయ రంగు కట్టుకుని దోచుకున్నారండి.
నువ్వు అనదలుచుకుంటే నీకు దమ్ముంటే డైరెక్ట్గా అను, డైరెక్ట్గా అను, నువ్వు ఎవరినన్నావు అను. జనాలు ఓట్లేసి ఇక్కడ ప్రజాస్వామ్యం ఉంది ఇక్కడ ఇండియాలో.
అన్న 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 మీరు టీవీలో డెబిట్ చూసా మీరు ఒకటి, అది ఏ ఏ- ఏ ఛానల్ అన్నట్టు ఏదో డెబిట్ పెట్టారు,
రెండు మూడు చా ఆర్టీవీ అయింది, బిగ్ టీవీ అయింది, సుమన్ టీవీ అయింది.
దేని గురించి అది?
వేరు వేరు టాపిక్. సాయిబాబా మీద ఒక టాపిక్ అయింది, అనసూయ మీద ఒక టాపిక్,
అనసూయ టాపికే చూసిన.
అనసూయ టాపిక్ అయింది, సాయిబాబా కూడా టాపిక్ అయింది. అనసూయ టాపిక్ ఏంటంటే చాలామంది హీరోలు హీరోయిన్లు అంటే మేము కూడా అనసూయ అభిమాన సంఘం పెట్టాం. మేము అనసూయ ఫ్యాన్స్ అండి. అనసూయ అనేటువంటి ఆమె ఒక మామూలు గృహిణి అయితే మనం ఎవరు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఆమె ఒక సెలబ్రిటీ, ఒక సినిమా ఫీల్డ్లో ఒక ఆమె కూడా ఒక సినిమా రంగంలో ఉంది, గ్లామర్ రంగంలో ఉంది. ఆమె ఏంటంటే చక్కగా కూడా వీడియోలు పెడుతూ ఉంటుంది, సామాన్లు చూపిస్తూ వీడియోలు పెడుతుంది. చూసేవాళ్ళు చూస్తారు. హీరోయిన్లు చూపించట్లేదా? హీరోయిన్లు చూపిస్తే చూడడానికే కదా ఫ్యాన్స్ వెళ్ళేది. ఆ లెక్కనైతే ఇదివరకు జయమాలిని కూడా అభిమానులు ఉండేవాళ్ళు. మరి ఖచ్చితంగా చూస్తాం మేము, ఖచ్చితంగా అనసూయకి అభిమానులమే, ఖచ్చితంగా అభిమానులమే మేము.
ఇప్పుడు మీకు కానీ అభిమానులు ఉన్నారు డెబిట్ అయిన తర్వాత.
అనసూయ పెట్టి ప్రతి వీడియో చూస్తాం, మేము చూస్తాం.
అంటే అనసూయ యాంకర్గా ఉండే అభిమానా, లేదంటే హీరోయిన్గా ఉండే అభిమానా, బికినీ ఉండే అమ్మాయి,
బికినీ ఉంటేనే ఆయన అభిమాని.
రంగమ్మత్త జై బికినీ, రంగమ్మత్త జై రంగమ్మత్త జై బికినీ.
అంతేనా? ఆ.
అందం ఉంది చూపించుకోవడానికి, అందం ఉంది దేనికి?
అమ్మ ప్రపంచ ప్రపంచంలో ఉండే బీచ్లన్నీ తిరిగి మీ అందాలు మాకు చూపించాలి.
బీచ్లు అనేది తిరుగు, నువ్వు ఫుల్గా చూపించు, మేము ఫుల్గా చూస్తాం, అందరూ చూస్తారు.
బీచ్కి వెళ్ళు, స్విమ్మింగ్ పూల్కి వెళ్ళు, బాత్రూమ్లో వేసుకో, ఏడైనా వేసుకో, ఇష్టం వచ్చిన బట్టలు వేసుకో. పబ్లిక్ లో పెట్టొద్దు, పబ్లిక్ లోకి రావద్దన్న మేము.
చెయ్యేస్తావా? ఇక్కడ ఫ్యాన్స్ ఇక్కడ నువ్వు ఎవరు అభిమానికి?
ఎందుకు పెట్టకూడదు ఇన్స్టాగ్రామ్లో? ఎందుకు పెట్టకూడదు ఇన్స్టాగ్రామ్లో? ఎందుకు పెట్టకూడదు?
ఇన్స్టాగ్రామ్ లో జనం చూస్తున్నారు కదండి, పబ్లికే కదా అది, పబ్లిక్ ప్లాట్ఫామ్ అది, అది పబ్లిక్ ప్లాట్ఫామ్ అన్న.
చూడకండి, చూడకండి. మిమ్మల్ని ఎవరు చూడమన్నారు? మిమ్మల్ని ఎవరు చూడమన్నారు?
చూడకుండా అంటే ఎలా చెప్తాను నువ్వు?
నేను ఫ్యాన్ అక్కడ అనసూయ.
అనసూయ ఏమైనా తీసుకొచ్చి నీకు ఇలా చూపించిందా చూడు చూడు అని?
చూడకపోయినా వస్తున్నాయి కదా, చూడకపోయినా వస్తున్నాయి కదా.
చూడకు, నచ్చితే చూడు, నచ్చపోతే చూడకు.
ప్రైవేట్ లో పెట్టుకో, ప్రైవేట్ లో పెట్టుకొని వినండి.
మేము అనసూయకి మేము ఫ్యాన్స్, మేము చూస్తాం, మాకు ఇష్టం, మా కోసం.